బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ అభ్యర్థులు తమ వైసీపీకి చెందిన వారు ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి గెలిచారని వైసీపీ విప్ ఐదో వార్డు కౌన్సిలర్ షాహుల్ తెలిపారు. వైస్ చైర్మన్ల ఎన్నిక సరైంది కాదని ఆయన వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వైస్ చైర్మన్లుగా ఎన్నికైన వారు ఫ్యాన్ గుర్తుపై కౌన్సిలర్లుగా గెలిచిన వారేనన్నారు. దమ్ము ధైర్యం ఉంటే కౌన్సిలర్ల పదవికి రాజీనామా చేసి సైకిల్ గుర్తుపై గెలిపించుకుని రావాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికార పార్టీ చేస్తున్న కుట్రలు కుతంత్రాల్ని రాబోయే రోజుల్లో తిప్పికొడతామన్నారు. ఈసారి జరిగే కౌన్సిల్ సమావేశంలో తమ గళాన్ని గట్టిగా వినిపిస్తామని తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నాయకత్వంలో అధికార పార్టీ వైఖరిపై పోరాటం చేస్తామని తెలిపారు.
నాకు రైజ్ చేయాలి, కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత విప్పు ధిక్కారం చేశారా లేదని నేను చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకుని సభ్యులకి నోటీస్ ఇస్తాం. వారం రోజులు టైం ఉంటుంది. నోటీస్ ఇచ్చిన తర్వాత వారి జవాబు వినాలి, వాళ్ళు ఏం చెప్తారన్నది వింటాము. విన్న తర్వాత మేము ఏం చేయాలనేది ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టి వారి మీద యాక్షన్ తీసుకోవాలా వద్దా అనేది మేము నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మీటింగ్ అనేది ఓన్లీ ఎలక్షన్కి సంబంధించి. ఎలక్షన్ ఓటు ఏ పార్టీ వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేసినా కూడా చెల్లుబాటు అవుతుంది.
సార్, నేను అడిగింది అది కాదు సార్.
నాకు బీఫామ్ టీడీపీ వాళ్ళు ఇవ్వలేదండి.
అయితే మీరు చెప్ మీరు చెప్పారు కదా సార్, ఇప్పుడు టీడీపీ బీఫామ్ అని చెప్పి వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు టీడీపీ బలపరుస్తున్నాం అని చెప్పారు కదా వాళ్ళు.
టీడీపీ బీఫామ్ ఇవ్వలేదండి.
అదే నేను చెప్పింది దాని గురించి టీడీపీ బలపరుస్తున్నాం అన్న తర్వాత నేను మాట్లాడా.
చెప్పేది కానీ టీడీపీ తరఫున నిలబడ్డాడు ఆయన. ఆగండి ఆగండి ఆగండి, ఆనంద్ రెడ్డి గారు కూర్చొని చెప్తాను.
వాళ్ళు టీ వాళ్ళు టీడీపీ బలపరుస్తున్నాం అని చెప్పారు.
ఇప్పుడు వారు ఏం చెప్పారు, అతను బలపరిచింది ప్రపోజ్ చేసిన అతను టీడీపీ ప్రపోజ్ చేశాడు అంతే. పార్టీ తరఫున ఓరల్గా ఎన్నైనా ఉండొచ్చు, రిటర్న్ గా నాకైతే బీఫామ్ ఇవ్వలేదు టీడీపీ. నేను చెప్తున్నాను కదా, మీకు ఇందాక కూడా చెప్పాను టీడీపీ వాళ్ళు బీఫామ్ ఇవ్వలేదు అన్నాను. టీడీపీ తరఫున ఏం నిలబడి ఇతను వైఎస్ఆర్ పార్టీ కదా, వాళ్ళకి నాకేం బీఫామ్ ఏం ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఏంటంటే యానాద్ రెడ్డి గారి మధ్య వెంకట శివకుమార్ రెడ్డి మధ్య ఓటింగ్ జరుగుతుంది.
అలాంటప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద ఎలక్షన్ జరగద్ది.
ఏది
ఇండిపెండెంట్ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద ఎలక్షన్ జరగదు.
అంతే, ఆయన పార్టీ బీఫామ్ లేదు కాబట్టి ఇండిపెండెంట్ కిందనే లెక్క వస్తుంది.
అదే ఇవ్వలేదు కాబట్టి ఇంకా అదే అదే అదే
సో ముందుగా యానాద్ రెడ్డి గారు పన్నెండవ వార్డుకి వారి ఓట్లు వేసేవాళ్ళు చేతులు.
బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీకి కందుకూరు యానాదిరెడ్డి గారు, శ్రీమతి బిట్రగుంట ప్రమీళమ్మ గారు ఇద్దరు నామినేషన్లు వేశారు. ఈ ఇద్దరిలో నామినేషన్లు మేము ఓడిపోయినాం. అయినా మా పార్టీలో ఉండేవాళ్లే మా పార్టీ తరఫున పోయి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఆ ఇద్దరు కూడా మా వాళ్లే, వాళ్ళిద్దరు గెలిచారు. ఒకటి వచ్చి ఎర్రపల్లి శివకుమార్ రెడ్డి, ఇది పఠాన్ నసీర్ అమ్మాయి ఇద్దరు గెలిచారు. అయినా వాళ్ళు ఈరోజు టీడీపీ పార్టీ సింబల్ మీద గెలవాల, వాళ్ళు ఇండిపెండెంట్గా గెలిచారు. అదే దమ్ము ధైర్యం వాళ్ళు కానీ ఉండుంటే టీడీపీ పార్టీ మీద సింబల్ మీద నిలబెట్టి కండవాలు వేసుకుని తీసుకుని వచ్చేవాళ్ళ. ఆ విధంగా చేయకుండా మాలో మాలో తగులు పెట్టాలని చూశారు తప్ప వాళ్ళేం ఇది ఏం కాల ముగ్గురికి. ఈరోజు మేము ఆరు మంది ఉన్నా కూడా ఏ విధంగా పార్టీ ముందుకు తీసుకుపోవాలని దాని మీద విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. దానికి ఏ విధంగా మేము తట్టుకుని నిలబడతాం అనేది వాళ్ళు చూస్తారు. ఇంకా మున్ను ముందు రేపు జరగబోయే పంచాయతీ మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో ఏ విధంగా మేము ఎదుర్కొని మాట్లాడాలో అన్నీ మేము ముందుగా మా పెద్దలు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమారి గారి సూచన మేరకు మేము ఏ విధంగా ముందుకు పోవాలో అన్నీ ఆలోచిస్తాం.